Hello everyone, welcome back to our channel Shanmuka Collections అండి. ముందుగా మీ అందరికీ krishnastami శుభాకాంక్షలు అండి. krishnastami సందర్భంగా ఈరోజు మా కృష్ణుణ్ణి ఎలా రెడీ చేశానో మీకు వీడియో చేసి చూపించాలనుకున్నానండి. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మా బాబు పుట్టి వన్ ఇయర్ అవ్వొస్తుందండి. అందుకని ఫస్ట్ టైం ఇవాళ మా వాడిని కృష్ణుడిగా రెడీ చేశాము. మా చిన్ని కృష్ణుడిని చూడండి. మా పూజ గదిలో కృష్ణుడిని కూడా ఎలా రెడీ చేశామో మీకు వీడియో ద్వారా షేర్ చేయాలనుకున్నానండి. మా పూజ గది మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. మేము షేర్ చేస్తున్న, అప్లోడ్ చేస్తున్న ప్రతి ఒక్క వీడియోకి మంచి రెస్పాన్స్ వస్తుందండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున చాలా ధన్యవాదాలండి. మరొకసారి మీ అందరికీ మా shanmuka Collections తరపున krishnastami శుభాకాంక్షలు అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.
గీతతో కోట్ల.